దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము 120వ అధ్యాయము మొదటి వచనము చదువుకుందాం. నా శ్రమలలో నేను యెహోవాకు మొరపెట్టితిని, ఆయన నాకు ఉత్తరమిచ్చెను. భక్తుడు ఈ రీతిగా రాస్తూ సెలవిస్తున్నాడు. అంటే నా శ్రమలు అంటే ఆయనకు వచ్చిన శ్రమలో, మరి ఆయనకు వ్యక్తిగతంగా ఎన్నో శ్రమలు వచ్చాయి. రాజు కాబట్టి దేశాన్ని పరిపాలన చేస్తున్నాడు. చుట్టూన్న దేశాల నుంచి, రాజుల నుంచి కావచ్చు, తర్వాత తన ప్రజల నుంచి కావచ్చు, తన కుటుంబం నుంచి కావచ్చు, ఎక్కడి నుంచైనా కావచ్చు. కానీ ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే నా శ్రమలలో నేను అని మాట్లాడుతున్నాడు. ఎక్కువగా మనం వ్యక్తిగతంగా ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. క్రైస్తవ జీవితంలో దేవుని బిడ్డలుగా ఉంటున్న మీరు వ్యక్తిగతంగా దేవునితో కూర్చోవడం, దేవునితో సంభాషించడం, దేవునితో మాట్లాడడం అనుభవం మనకు ఉండాలి. అందుకే దావీదు గారి జీవితంలో చూడ ఆయన మాట్లాడుతున్నాడు, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టితిని అని మాట్లాడుతున్నాడు. మరి ఆయనకున్న విశ్వాసం, ఆయనకున్న నమ్మకం ఎంత గొప్పదో చూడు. ఇప్పుడు వెంటనే దేవుడు ఏం చేస్తున్నాడు? ఆయన నాకు ఉత్తరం ఇచ్చానని చెప్తున్నాడు. దేవుడు వెంటనే ఏం చేశాడు? భక్తుడికి ఉత్తరం ఇచ్చాడు. కాబట్టి నీవు ఏ శ్రమైనా కావచ్చు, అది ఆర్థిక ఇబ్బందులైనా, వ్యాధులైనా, కష్టాలైనా, సమస్యలైనా, బాధలైనా, ఏవైనా కావచ్చు, ఏ శ్రమైనా పర్వాలేదు, నీవు ఆయన సన్నిధానంలో కూర్చొని ఉన్న పాటున వెంటనే మోకరించి ప్రార్థన చేయడం ప్రారంభిస్తున్నప్పుడు దేవుడు వెంటనే నీకు జవాబిస్తాడు. శ్రమలు వచ్చి కొన్ని రోజులు అయిన తర్వాత ముందు మనుషులను ఆశ్రయించి, తెలిసిన వాళ్ళను వీళ్ళను ఆశ్రయించి, ఒకవేళ సహాయం దొరకనప్పుడు చివరికి దేవునికి సహాయం ఇస్తే వెంటనే నీ శ్రమలు పోవు, అవి ఇంకెక్కువ అవుతాయి. అందుకే దావీదు గారు నేర్చుకుంది ఏంటంటే, ఏ శ్రమ వచ్చినా, ఏ బాధ వచ్చినా, కష్టం వచ్చినా ఆయన సన్నిధానంలోకి వచ్చి దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థించేవాడు. అందుకే అంటున్నాడు, ఆయన నాకు ఉత్తరం ఇచ్చానని మాట్లాడుతున్నాడు. నిజంగా చూడు, ఎంత మంచి భక్తుడు. మరి అనేకమైన శ్రమలు ఆయనకు వచ్చినా కూడా ఎక్కడా బలహీనుడు కాలేదు. కాబట్టి శ్రమల్లో దేవుడు ఉత్తరం ఇచ్చాడని సాక్ష్యం చెప్తున్నాడు. మరి నీ జీవితంలో కూడా మరి అనేకమైన శ్రమలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు కూడా నీవు ఆయన సన్నిధానంలో కూర్చొని ప్రార్థించే అనుభవం ఉంటే దావీదు గారికి ఇచ్చిన ఉత్తరము, అంటే దావీదు గారికి ఇచ్చిన సమాధానము నీకు కూడా ఇస్తాడు దేవుడు.
కాబట్టి ఇంకో లేఖన భాగాన్ని చదువుకుందాం. 91వ కీర్తన 15వ వచనము ఈ రీతిగా రాయబడింది. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను. అతడు అని మాట్లాడుతున్నాడు దేవుడు. అతడు నాకు మొరపెట్టగా నేను ఉత్తరం ఇచ్చేదను అంటే జవాబు ఇచ్చేదను. ధైర్యంగా ఉండుము, భయపడకుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను. అది ఎలాంటి శ్రమైనా పర్వాలేదు, ఎలాంటి బాధ అయినా కష్టమైనా పర్వాలేదు, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను అని దేవుడు మాట్లాడుతున్నాడు. మొదటిది. రెండవది, శ్రమలలో నేను అతనికి తోడై ఉందును. మరి ఈనాడు శ్రమలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, ఆర్థిక ఇబ్బందులు వచ్చినప్పుడు నీ వారందరూ నిన్ను విడిచిపెళ్ళ వెళ్ళొచ్చు. నీతో తిని త్రాగి నీతో కలిసి ఉన్న వారందరూ నీవు అనేకమైన సమస్యల్లో ఉన్నప్పుడు నిన్ను విడిచి వెళ్ళిపోవచ్చు. కానీ నీవు పూజిస్తున్న దేవుడు, నీవు ప్రార్థిస్తున్న దేవుడు ఎలాంటి దేవుడో నీతో మాట్లాడుతున్నాడు. శ్రమలలో నేను అతనికి తోడై ఉందును అంటున్నాడు. ఉంటానంట్లే, ఉందును అంటే నీతోనే ఉంటాడు. ఎందుకో తెలుసా? ఆయన కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువారిని నీ కొరకు నా కొరకు ఈ లోకానికి పంపించి మన శ్రమలలో ఆయన పాలిభాగస్తుడయ్యాడు. వాక్యం ఈ రీతిగా రాయబడింది. యోహాను సువార్త 16వ అధ్యాయము 33వ వచనము ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకాన్ని జయించానని యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన కుమారుని పంపింది ఎందుకంటే లోకాన్ని జయించడానికి. లోకంలో సాతానుడు ఉన్నాడు, వాడిని జయించి వాని బంధకాల నుంచి నిన్ను నన్ను విడిపించి ఆయనను ప్రార్థించే రీతిగా, ఆయనను పూజించే రీతిగా ఆయన కుమారుడైన యేసు క్రీస్తు ఈ భూమి మీద నిన్ను నన్ను సిద్ధపరిచాడు. తర్వాత మూడవది, అతను విడిపించి అతను గొప్ప చేసేదను. విడిపించే దేవుడు, నిన్ను గొప్ప చేసే దేవుడు. అనేకమైన వాళ్ళు నిన్ను శ్రమల పాలు, అప్పుల పాలు, బాధల పాలు, కష్టాల పాలు చేయొచ్చు. కానీ దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, నిన్ను విడిపించి నిన్ను గొప్ప చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. దీర్ఘాయువు చేత అతను తృప్తిపరచెదను. దీర్ఘాయువు ఇచ్చే దేవుడు, ఎప్పుడూ నీవు జీవించే జీవితాన్ని అనుగ్రహించే దేవుడు. ఆరవది, నా రక్షణ అతనికి చూపించేదని అంటున్నాడు. యేసు అనగా రక్షకుడు, ఆయన రక్షణ నీకు చూపిస్తాడు. మరి ఇన్ని వాగ్దానంతో దేవునితో మాట్లాడాడు, నిన్ను ధైర్యపరుస్తున్నాడు. అవి ఎలాంటి శ్రమలైనా సరే నీవు ప్రార్థన చేస్తే విడిపించబడతావు. దావీదుగానే విడిపించిన దేవుడు నిన్ను కూడా విడిపిస్తాడు.
ప్రార్థన. కన్న తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. విన్న మాటలు బట్టి మీకు వందనాలు. ఈ మాటలు దుష్టుడు ఎత్తుకపోకుండా సహాయం చేయమని అడుగుచున్నాం. శ్రమలలో ప్రభా దావీదు గారు ఏ రీతిగా మొరపెట్టాడో అతనికి విడిపించిన దేవుడవు, నీకు వందనాలు. మమ్మల్ని కూడా ప్రభా ఆ రీతిగా మొరపెట్టే కృపను మాకు దయచేయమని విన్న మాటలు బట్టి నీకు వందనాలు. అయ్యా, వీరందరి జీవితాల్లో ఇవి నెరవేర్చమని, వీరు కూడా ఈ రీతిగా మొరపెట్టే ధన్యతను అనుగ్రహించుమని దావీదు గారికి ఉత్తరం ఇచ్చిన దేవుడవు, మా అందరికి కూడా నీవు ఉత్తరము ఇచ్చే దేవుడవు, నీకు స్తోత్రాలు. తోడై ఉండే దేవుడవు, విడిపించే దేవుడవు, గొప్ప చేసే దేవుడవు, దీర్ఘాయువు చేత తృప్తిపరిచే దేవుడవు, మీ రక్షణను చూపించే దేవుడవు, నీకు వందనాలు. ఇన్ని విషయాల ద్వారా మమ్మల్ని ఆదరించావు, ధైర్యపరిచావు. అందుకే నీ కృతజ్ఞతలు, మీకు స్తోత్రాలు. మా దేశంలో గొప్ప ఉద్యమము రగులునుగాక తండ్రి, ప్రజలు రక్షించబడదురుగాక తండ్రి. ప్రజలకు, పరిపాలన చేస్తున్న నాయకులకు, నాయకురాళ్లకు మీ భద్రత, మీ కాపుదల ఉండునుగాక అని అడుగుచు ప్రార్థన విన్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు దీవించి ఆశీర్వించునుగాక. ఆమెన్.